బీఆర్ఎస్ కాంగ్రెస్లపై కేంద్ర మంత్రి bandi sanjay తీవ్రంగా ఫైర్ అయ్యారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని ఆరోపించారు. ఏడాది కాలంగా టైంపాస్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శించారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ మోసం చేసిందన్నారు. రైతు భరోసా పేరుతో మరోసారి మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రైతులకు ఇస్తామన్న పదిహేను వేలు ఎక్కడా అంటూ ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దారిలోనే రేవంత్ సర్కార్ నడుస్తోందని ఆరోపించారు. కేసీఆర్ తరహాలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తోందని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రయత్నిస్తున్నారని అన్నారు.
గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఇదే. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మోసం చేయడంలో గురువు కేసీఆర్. వీళ్ళు ప్రజల సమస్యలను ఆరు గ్యారెంటీలను ఏ విధంగా పరిష్కరించాలని చెప్పి, ఏ విధంగా పాలన కొనసాగించాలని చెప్పి స్టడీ చేస్తలేదు, దాని గురించి పట్టించుకోలేరు. కేసీఆర్ గతంలో ఏ విధంగా పది సంవత్సరాలు మోసం చేసిండు, ఏ విధంగా ప్రజలను నమ్మించిండు, వాగ్దానాలను విస్మరించి ప్రజల చేత మళ్ళీ ఎట్లా మోసం చేసి ఎట్లా ఎన్నుకోబడ్డాడు, ప్రజలు ఏ విధంగా మోసం చేసిండు అని చెప్పి ఆ విషయంలో శిక్షణ పొంది తిరిగి సేమ్ మోసాలు ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది వాళ్ళు. ఎందుకంటే అధికారులు వాళ్ళే, నాయకులు వాళ్ళే, దానికి ఎలక్షన్లో సగం మంది ఉన్నారు. ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విధంగా మోసం చేసినారు అధికారులు వాళ్ళు దానిలో సగం మంది వీళ్ళ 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 సంఖ్యలో ఏరారు. కానీ ఏ విధంగా మోసం చేయాలో ఇవాళ ప్లాన్ చేస్తున్నారు ఇవాళ. కేసీఆర్ అంటే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు టక్కన డైవర్ట్ చేస్తున్నది దాన్ని ఇక మళ్ళీ వెంటనే ఇక మళ్ళీ దాని గురించి చర్చ జరగదు, మీడియాలో బ్రేకింగ్ కానీ తెల్లారి హెడ్లైన్స్ కానీ మొత్తం కొత్త ఇష్యూ అది. ఇక రైతుల ఇష్యూ వచ్చినప్పుడు ఇంకో కాంగ్రెస్ పార్టీ మాత్రం డైవర్షన్ పాలిటిక్స్తో ఇలా డెబ్బై ఏళ్ళుగా ఈ దేశాన్ని ఏ విధంగా అబద్ధ మాటలతో మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆరు గ్యారెంటీతోని ఏ విధంగా మోసం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన వస్తుంది. ఇలా ప్రజలు ఆరు గ్యారెంటీ గురించి ప్రశ్నిస్తారని చెప్పి భయపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా ఎమోషనల్ పాలిటిక్స్ను తెరపై తీసుకొచ్చి ఏడాదిగా ఇలా టైంపాస్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నది. ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాన్ని ముందు తీసుకొచ్చి ఇలా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కోసారేమో కాళేశ్వరం మీద కమిషన్ అంటారు, ఒకసారేమో ఒక నెల రోజుల పాటు ఫోన్ ట్యాపింగ్ అంటారు, ఒక నెలల పాటు ఫామ్ హౌస్ కేసు అంటారు, ఒక నెలల పాటు డ్రగ్స్ కేసు అంటారు. ఈ వాళ్ళ కొత్తగా ఫార్ములా ఈ కార్ రేస్ కేసు మళ్ళీ స్టార్ట్ చేశారు ఇప్పుడు. ఇది ఏంటంటే ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడంలో లేదా ప్లాన్ ఇది. కాంగ్రెస్ పార్టీ మాత్రం డైవర్షన్ పాలిటిక్స్తో ఇలా డెబ్బై ఏళ్ళుగా ఈ దేశాన్ని ఏ విధంగా అబద్ధ మాటలతో మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆరు గ్యారెంటీతోని ఏ విధంగా మోసం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన వస్తుంది. ఇలా ప్రజలు ఆరు గ్యారెంటీ గురించి ప్రశ్నిస్తారని చెప్పి భయపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా ఎమోషనల్ పాలిటిక్స్ను తెరపై తీసుకొచ్చి ఏడాదిగా ఇలా టైంపాస్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నది. ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాన్ని ముందు తీసుకొచ్చి ఇవాళ ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారేమో కాళేశ్వరం మీద కమిషన్ అంటారు, ఒకసారేమో ఒక నెల రోజుల పాటు ఫోన్ ట్యాపింగ్ అంటారు, ఒక నెలల పాటు ఫామ్ హౌస్ కేసు అంటారు, ఒక నెలల పాటు డ్రగ్స్ కేసు అంటారు. ఈ